ఇది next day morning. Happy Sunday అందరికీ. మార్నింగ్ నేను ముందుగానే వెజిటబుల్స్ అన్నీ కట్ చేసుకుని, అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుని, చికెన్ అది మ్యారినేట్ చేసుకుని నేను ఫ్రెష్ అయ్యి వచ్చాను అనమాట. అంటే వీడియో ఉంది కదా, మరి నైటీలతో నైట్ డ్రెస్సులతో ఎంత దర్శనమిస్తామని చెప్పి నేను రెడీ అయ్యి వచ్చాను. సో ఈరోజు సండే కాబట్టి చికెన్ బిర్యానీ అండ్ సెలబ్రేషన్స్ ఉన్నాయి కాబట్టి బిర్యానీ చేద్దామని చెప్పాను. ఇంట్లో ఏం చెప్పలేదు, నేనే ప్రిపేర్ చేసేస్తున్నాను అనమాట. సో దానికోసం ఫస్ట్ చాలా ఈజీ ప్రాసెసే. ఫస్ట్ బిర్యానీ స్పైసెస్ వేసుకుని బాగా వేయించుకుంటున్నాను, తర్వాత వెజిటేబుల్స్ వేసి వేయించుకుంటున్నాను. ఎందుకైనా మంచిదని చెప్పి ఇంట్లో ఎగ్స్ ఉంటే అవి కూడా వేస్తున్నాను అనమాట. మేబీ సైడ్ డిష్ కింద ఉంటాయి కదా అని చెప్పి ఎగ్స్ వేస్తున్నాను. ఇన్ని ఎగ్స్ అంటే ఎందుకంటే ఇంకా మనం ఒక్కళ్ళమే తినం కదా, ఎవరికైనా పెడతా ఉంటాం కదా. మా మామగారికి కానీ మా ఫ్రెండ్స్కి కానీ మా చెల్లికి కానీ ఎవరికైనా పెడితే వాళ్ళకి ఒకటి వేయడానికి ఉంటుందని చెప్పి పెడతాను. అలాగే ఇందులో టమాటా పేస్ట్ కూడా వేస్తున్నాను. టమాటా ముందుగానే పేస్ట్ చేసి పెట్టుకున్నాను, అది వేస్తున్నాను. అది బాగా మగ్గిన తర్వాత చికెన్ మ్యారినేట్ చేసిన చికెన్ వేస్తున్నాను. చాలా చాలా ఈజీగా చేస్తాను. తర్వాత ఇది ప్రాన్స్ అనమాట. ఇవి ప్రాన్స్ పికిల్ పెడదామని చెప్పి నేను మార్నింగ్ తీసుకున్నాను. దీని గొడవ ఏంటంటే 350 చెప్పింది అమ్మాయి. అయితే రెగ్యులర్గా ఇచ్చే అమ్మాయి కదా అని చెప్పి 300కి తీసుకున్నాను. ఇంకా 250కి అడుగుదాం అనుకున్నాను. బట్ తను ఏంటంటే బోనీ అని చెప్పింది. బోనీ అని చెప్పి వచ్చాను అని చెప్పింది. ఇంకా తను అంత మాట అన్న తర్వాత మనం ఫస్టే అంత బేరం ఆడితే తనకి మిగతా బిజినెస్ ఎట్లా ఉంటుందో అని చెప్పి సెంటిమెంట్గా ఫీల్ అయ్యి సర్లే అని చెప్పి ఎంత అంటే అంతగా తీసేసుకున్నాను అనమాట. సో ఈ ప్రాన్స్ స్టోరీ అయితే అది. ఎలాగే ఇంట్లో ప్రాన్స్ ఉంటే చెయ్యి ఊరుకోదు కదా, మిక్స్డ్ పలావ్లా ఉంటుందని చెప్పి కొన్ని ప్రాన్స్ అందులో కూడా వేస్తున్నాను. పికిల్ అని చెప్పి తీసుకున్నాను యాక్చువల్లీ. సరే ఇంట్లోకే కదా, అవి కూడా యాడ్ చేస్తే ఇంకా టేస్ట్ బాగుంటుంది, మాకే కదా ఇంకెవరికి కాదు కదా అని చెప్పి కొన్ని ప్రాన్స్ అందులో వేస్తున్నాను అనమాట. సో అలా ఓన్లీ బిర్యానీ ఒకటే చేస్తున్నాను, కర్రీ ఏం కాదు. ఈ బిర్యానీ ఎట్లంటే మీకు ఇందులో ఇక్కడ ఉల్లి చట్నీ చేస్తున్నానని చూపిస్తున్నాను అనమాట. ఆల్రెడీ అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను కాబట్టి ఈజీగా ఉంది నాకు. యాక్చువల్లీ నేను చాలా త్వరగా చేస్తాను. ఎవరైనా చాలా త్వరగానే చేయొచ్చు, కానీ ఫస్ట్ ఉండే ప్రోగ్రామ్ ఉంటుంది కట్ చేసుకోవడం, అన్నీ మిక్సీ పట్టుకోవడం, ఇవే పెద్ద మ్యారినేట్ చేసుకోవడాలు, ఇవే పెద్ద ప్రాసెస్. అన్నీ రెడీగా ఉంటే నేను 2 నిమిషాల్లో వంట చేస్తాను అనమాట. ఇదిగో ఇప్పుడు మీకు చూపించే విధంగా. సో ఇక్కడ ఉల్లి చట్నీ రెడీ చేసుకుంటున్నాను. పెరుగు బాటిల్ అయితే తీసుకున్నాను. కొంచెం పెరుగు ఉల్లి చట్నీకి, అలాగే కొంచెం పెరుగు నేను బిర్యానీలో కూడా వేస్తాను, మీకు చూపిస్తాను. ఇక్కడ నేను బిర్యానీ ఒక 2-3 టైప్స్లో చేస్తాను యాక్చువల్లీ. అంటే చికెన్ బాగా వేయించి ఒకసారి ఇక్కడ నేను ఏమంటున్నానంటే ఎంతసేపు నన్ను చూస్తారు, రెండు బిర్యానీ కూడా చూద్దరిగానని చెప్పి చూపిస్తున్నాను అనమాట. వాయిస్ గట్టిగా ఇద్దామంటే పక్కన గంగాధర్ ఉన్నాడు, సో నేను అంత గట్టిగా ఇయ్యలేను, అందుకని విడిగా మళ్ళీ వాయిస్ ఇచ్చుకుంటున్నాను అనమాట. అయితే ఏం చెప్తున్నానంటే ఈ చికెను నేను ఫస్ట్ వేయించి బాగా ఫ్రై చేసి బిర్యానీ ఒకటి చేస్తాను. చికెన్ లేకుండా ప్లెయిన్ ఒకటి చేస్తాను. చికెన్లోనే ఇలాగా ఇది కర్రీ టైప్లో అయిపోతుంది అన్నమాట. అంటే టమాటా గుజ్జు కూడా వేసాం కాబట్టి చూస్తే గ్రేవీతో ఇది కర్రీ ఏమో అనుకుంటారు. అంటే మనకి బిర్యానీలో కర్రీ కూడా అవసరం లేదు, జస్ట్ బిర్యానీ వడ్డించుకుని ముక్కలతో తినేయడమే, అలాంటి బిర్యానీ అనమాట. అందుకే కొంచెం స్పైసెస్ అవి ఎక్కువ వేసుకుంటాను, ఇంకేమీ దాంట్లో సైడ్ డిష్ అవసరం లేదు కాబట్టి. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, ఇట్లా ఇది ఒక చూడడానికి ఒక కర్రీ కింద ఉంటుంది. అంటే ఇప్పుడు వైట్ రైస్లో వేసుకుని తినేయచ్చు కూడా, తింటే అంటే స్పైసీగా ఉంటుంది బట్ బాగుంటుంది. సో అలా చేసుకుంటున్నాను అనమాట. ఇందులోనే నేను బియ్యం కడిగేసి కూడా యాడ్ చేసుకుంటాను. లేదంటే కొన్ని కొన్ని వేరే వేరే టైప్స్ అని చెప్పాను కదా, అవైతే ఎసరు మరుగుతున్నప్పుడు వేస్తాను, ఒక్కొక్కసారి ఇలా చేస్తాను, అలా చాలా టైప్లో చేస్తాను అనమాట. సో ఈరోజు ఏంటంటే నేను ఆల్రెడీ కడిగి పెట్టుకుని కొంతసేపు నానబెట్టుకున్న బియ్యాన్ని బిర్యానీలోనే వేసి ఆయిల్ కొంతసేపు ఒక 1 మినిట్ అట్లా వేయించి దాని తర్వాత వాటర్ యాడ్ చేసుకుంటాను. ఇక్కడ నేను చేసే బిర్యానీ ఎంత అంటే 3 తవ్వలు, అంటే కేజీన్నర, 3 తవ్వలు బిర్యానీ చేస్తున్నాను అనమాట. అంటే మనం ఒక్కరమే తినం కదా, ఎవరికైనా పెడతాం కదా, ఇంట్లో ఏదైనా ఉంటే చెయ్యి ఊరుకోదు కాబట్టి ఎవరైనా వస్తే పెడతాం కాబట్టి నేను ఇక్కడ 3 తవ్వలు చేసుకుంటున్నాను. అదొకటి. ఇంట్లో బిర్యానీ అంటే ఒక 2-3 రౌండ్స్ పడతాయి మాకు, ఒకసారే కాదు. మార్నింగ్ ఒకసారి, మళ్ళీ గుర్తొస్తే ఒకసారి, ఇంట్లో బిర్యానీ ఉంది కదా అని ఒకసారి, టేస్ట్ బాగుంటే ఇంకొక రౌండ్, అలా పడతా ఉంటాయి నాకు. అందుకని బిర్యానీ అనేసరికి ఒక రవ్వ ఎక్కువే చేస్తాను. ఇక్కడ ప్రాన్ చూపిస్తున్నాను అనమాట. ప్రాను, చికెను ఇట్లా మిక్స్డ్ పులావ్ చేస్తున్నానని చెప్పి, ఏమో ఇది బిర్యానీయో పులావో నాకే అర్థం కాదు. ఒక్కొక్కసారి బిర్యానీ అంటే ఒక్కొక్కసారి పులావ్ అంట అనమాట. సో ఫైనలీ ఒక కేజీన్నర బియ్యానికి అనమాట చికెన్ వేసి చేస్తున్నాను. కర్రీస్ అవసరం లేకుండా, ఎందుకైనా మంచిదని చెప్పి కొన్ని ఎగ్స్ వేసాను. బిర్యానీలో ఎగ్ పెట్టుకుంటే కూడా బాగుంటుంది కదా అని చెప్పి కొంచెం రైతాతో తినేయచ్చు అంతే. మీరు ఏమి ఇంకా ఎక్కువగా కష్టపడక్కర్లేదు, ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు, త్వరగా చేసేసుకోవచ్చు. ఎవరైనా వస్తే మాట్లాడుతూ వాళ్ళతో చేసేసుకోవచ్చు. నేనైతే అలాగే చేస్తాను. సో ఆ ప్రాసెస్ ఇదనమాట. ఫైనల్లీ కొత్తిమీర చల్లుకొని ఒకసారి టేస్ట్ చూసుకుని అన్నీ ఈవెన్గా సరిపోయినాయో లేదో చూసుకుని వేసేసుకోవడమే. ఇలా బిర్యానీ అయిపోయిన తర్వాత ఈ లోపల నేను చిట్టిని చిన్నబాబుని షాపింగ్కి పంపించాను అనమాట. ఏదైతే నేను గిఫ్ట్ చెప్పానో వాళ్ళకి కొన్ని ఐడియాస్ ఇచ్చి ఒక 3 గిఫ్ట్స్ చెప్పి వాళ్ళని షాపింగ్కి పంపించాను. వాళ్ళు వచ్చేసరికి బిర్యానీ కుక్ అవుతూ ఉంటుంది. వాళ్ళు వచ్చాక కేక్ కొంచెం చిట్టి అమ్మ దీని అవతారం బాగాలేదమ్మ, దీన్ని కొంచెం నేను డెకరేట్ చేస్తానని చెప్పింది. తను వచ్చాక కేక్ డెకరేట్ చేసి ఫస్ట్ కేక్ కటింగ్ అయిపోయినాక ఇంకా భోజనం చేసేయడమే అలా ప్లాన్ చేద్దామని అనుకున్నాము. వాళ్ళైతే బయటకు వెళ్ళారు. వాళ్ళు బయటకు వెళ్ళారని చెప్పి కొంచెం ఎంగేజ్ చేద్దామని చెప్పి ఏదో అట్లా వీడియో తీసుకుంటున్నా. గంగాధర్కి ఫుల్గా అర్థమైపోయింది, ఏదో జరుగుతుంది ఇక్కడ, కుట్ర పన్నుతున్నారు, నాకు అర్థం కావట్లేదు.
పిల్లలు ఎక్కడికో వెళ్ళారు, నువ్వేదో చేస్తున్నావు, వీడియో ఎందుకు మొదలెట్టావు, ఈరోజు ఏంటి అని చెప్పి అడుగుతున్నారు అనమాట. తనకు ఆల్రెడీ అర్థమైపోయింది కొన్ని స్టేటస్లలో వాటిల్లో ఫాదర్స్ డే అని చెప్పి ఇంకేదో ఒకటి చేస్తుంది ఇది కుదరలేకుండా అని చెప్పి తనకు కూడా అర్థమైపోయింది. సో నేను అందుకే నవ్వుతున్నాను అనమాట. ఇంతలో ఇంకా చిట్టి వాళ్ళు వచ్చారు. సో కేక్ అయితే ఇలా వచ్చిందండి. మళ్ళీ ఒక 20 మినిట్స్ కుక్ చేసిన తర్వాత ఫైనల్ అయితే ఇలా వచ్చింది. చిట్టి అయితే ఇలా డెకరేట్ చేసింది. ఇంకా కేక్ కటింగ్ కూడా స్టార్ట్ చేసేసాము. ఇంకా ఇవి ఎక్కడైతే గిఫ్ట్ తీసుకురమ్మన్నాను కదా, సో అవన్నమాట. ఒక 3 గిఫ్ట్స్ అయితే తీసుకొచ్చారు. గంగాధర్ అయితే ఇంకా ఫుల్ ఫన్ అనమాట. పాపం మేము ఆల్రెడీ ఏం చేస్తున్నాం అన్నది తనకు అర్థమైనా కూడా ఊపిరి సినిమాలో నాగార్జున గారి లాగా ఏదో చాలా ఎగ్జైట్ అయినట్లు, సర్ప్రైజ్ ఫీల్ అయినట్లు ఓ బిల్డప్ ఇస్తున్నారనమాట. ఇవేం పెద్ద సెలబ్రేషన్స్ కాదనుకోండి, బట్ నాకున్నంతలో నా బడ్జెట్లో ఇవే సెలబ్రేషన్స్. ఏదో కొంచెంగా మరీ ప్లెయిన్గా ఏమీ లేదని డల్గా కూర్చోకుండా ఏదో ఒక చిన్న పాటి మనం ఇవ్వగలిగే గిఫ్ట్సే అన్నమాట. ఇదంతా ఫుల్ ఫన్. ఇంకా గంగాధర్ అయితే కావాలనే మొత్తం ఇక్కడ అంటున్నాడు, రోజు ఫాదర్స్ డే అయితే బాగుండేది, నాకు ఇట్లాగనే బోల్డ్ గిఫ్ట్స్ వస్తాయి, రోజు చేయొచ్చు కదా అంటున్నారు. ఇక్కడ వీడియో తీస్తారనే సెన్స్ లేకుండా పడి పడి నవ్వుతూనే ఉన్నాను నేను. సో గిఫ్ట్స్ ఏంటంటే కాపర్ బాటిల్ ఒకటి, అండ్ తనకి ఇష్టం ఎప్పటి నుంచో తీసుకోవాలనుకుంటున్నాడు. సో నాకు అది ఐడియా వచ్చింది, కాపర్ బాటిల్ ఒకటి. అండ్ తనకి షెడ్యూల్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి బుక్ చేసుకోవడానికి పెన్ ఒకటి. అండ్ నేను ఒక కీచైన్ ఇచ్చాను, తనకి వెహికల్ తీసుకోవాలని ఆశ ఉండే, సో తొందరలో తీసుకోవాలని చెప్పి బ్లెస్ చేసి నేను ఒక కీచైన్ అయితే ఇచ్చాను. కొన్ని ఫొటోస్ అయితే కూడా దిగాము. దాని తర్వాత పిల్లలతో కూడా కొన్ని ఫొటోస్ దింపాను అనమాట. ఎందుకంటే ఇద్దరికి ఇన్స్టా ఉంది, సో మేము ఇన్స్టాలో పోస్ట్ చేసుకుంటాం, మేము ఇన్స్టాలో పోస్ట్ చేసుకుంటాం అని చెప్తే వాళ్ళిద్దరికీ ఫొటోస్ దింపాను అనమాట. సో ఇక్కడ మీకు కేక్ చూపిస్తున్నాను, ఫైనల్ లుక్. డెకరేషన్ అయితే ఓరియో బిస్కెట్లతో జరిగింది దానికి పాపం పట్టాభిషేకం. అయితే కేక్ అయితే చాలా టేస్ట్గా ఉందండి. దాని తర్వాత ఆ సెలబ్రేషన్స్ అయిపోయినాయి కాబట్టి నెక్స్ట్ ఫుడ్ అనమాట. చాకల మీద ఉన్నారు మా వాళ్ళైతే పొద్దున్నుంచి తిరిగి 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 పాపం. అందుకని చెప్పి నేను తొందర తొందరగా వాళ్ళకి ఫుడ్ ప్రిపేర్ చేసేస్తున్నాను. అయితే ఇక్కడ నేను ఎగ్స్ వేసి ఎగ్స్ కూడా బాయిల్ చేశాను కాబట్టి బిర్యానీ కూడా ప్రిపేర్ చేశాను కదా. అదైతే బిర్యానీ చాలా బాగుంది. అది ప్రాను, చికెను, ఎగ్ ఎక్సలెంట్ అనమాట. టేస్ట్ ఎలా ఉందంటే నేను చెప్తాను. చిట్టు ముత్యాల పలావ్ అంటారు కదా, మీకు ఐడియా ఉందో లేదో, చిట్టు ముత్యాలతో పలావ్ చేసుకుంటే ఎట్లుంటుందో దానికన్నా డబల్ టేస్ట్ వచ్చిందనమాట. ఆ ప్రాన్ కానీ ఆ టేస్ట్ కానీ మీరు ట్రై చేయండి, అసలు ఎక్సలెంట్ టేస్ట్ ఉంటుంది. మీకు బయట కన్నా ఇంట్లో మీకు నచ్చిన స్పైసెస్ వేసుకుంటారు కాబట్టి అసలు తేడానే చేయదు. ఈవెన్ చిన్న చిన్న పిల్లలు కూడా తినచ్చు అనమాట, ఎందుకంటే మనం స్పైసెస్ ఏమి ఎక్కువ వేసుకోం కాబట్టి నిజంగా చాలా బాగుంది. ఇంకేం చెప్పాలంటే సో సెలబ్రేషన్స్ అయితే ఇలా అయినాయి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అండ్ ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు thank you so much. Bye.